కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకాలు ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని 23, 24, 25వ శ్లోకాలు. ముందుగా 23వ శ్లోకం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవునట్లు చెయ్యజాలదు అని ఈ శ్లోకానికి అర్థం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. ఆత్మ ఛేదించుటకును, దహించుటకును, తడుపుటకును, శోషింపజేయుటకును సాధ్యము కానిది. అది నిత్యము, సర్వవ్యాపి, చలింపనిది, స్థాణువు అంటే స్థిరమైనది అని అర్థం, సనాతనము అంటే శాశ్వతము అని అర్థం. 25వ శ్లోకం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఆత్మ అవ్యక్తమైనది అంటే ఇంద్రియ గోచరము కానిది. ఇంద్రియాలు అంటే పంచేంద్రియాలు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, వీటికి కనిపించనిది అని అర్థం. అచింత్యము అంటే మనస్సుకు కూడా అందనిది, వికారములు లేనిది. అర్జున, నీవు దీని గురించి తెలుసుకొనుము, నీవు దీనికై శోకింపదగదు అని ఈ శ్లోకానికి అర్థం. మనమందరం భగవద్గీతను చదివి విని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.